కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమలు పరుస్తున్న సంక్షేమ పథకాల పట్ల ఆకర్షితులై ఎంతో మంది కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారని సిద్దిపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ అన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ క్యాంప్ కార్యాలయంలో మిట్టపల్లి, బొగ్గులోని బండ, గోపులాపురం గ్రామాల నుండి పలువురు నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరారు. పూజల హరికృష్ణ వారికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అన్ని వర్గాల ప్రజల సంక్షేమం కోసం కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం అమలు పరుస్తున్న సంక్షేమ పథకాలు ప్రజల్లోకి వెళ్లాయని, దీంతో కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజలకు నమ్మకం పెరిగిందని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల కృషితో వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో మెజార్టీ స్థానాలు గెలుచుకుంటామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు మంద పాండు, ముద్దం లక్ష్మి, భిక్షపతి, రజని, మహేందర్ పాల్గొన్నారు.
ఈరోజు సిద్దిపేట నియోజకవర్గంలోని సిద్దిపేట అర్బన్ మండలంలోని మిట్టపల్లి గ్రామం నుంచి దాదాపు 30 మంది యువకులు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరారు. దాంతోపాటు సిద్దిపేట అర్బన్ మండలంలోని బొగ్గులోని బండ నుంచి కూడా యువకులు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలో చేరారు. దాని తర్వాత సిద్దిపేట నియోజకవర్గంలోని నారాయణరావుపేట మండలంలో గల గోప్లాపూర్ గ్రామం నుంచి దాదాపు 50 మంది పెద్దలు, యువకులు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారు చేరికతను మేము కాంగ్రెస్ పార్టీ తరఫున స్వాగతిస్తూ ఉన్నాము. సిద్దిపేట నియోజకవర్గంలో ఈరోజు రానున్న సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, వార్డు మెంబర్లు స్థానిక ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఊరూరా జెండా ఎగరవేయడానికి కాంగ్రెస్ పార్టీలో పెద్ద ఎత్తున చేరికలు ఉండబోతూ ఉన్నాయి. ఈరోజు గోపులాపురం కానీ, మిట్టపల్లి కానీ, తర్వాత బొగ్గులోని బండ నుంచి ఏదైతే చేరికలు జరిగినాయో ఈ చేరికలు ఇంతటితోని ఆగకుండా సిద్దిపేట నియోజకవర్గంలో ఉన్న 5 మండలాల్లో ఈ కార్యక్రమం ప్రతి గ్రామమ్మ చేరిక కార్యక్రమం ఉండబోతూ ఉంది. రానున్న 10 రోజుల తర్వాత ఊరూరా జెండా పండుగ కూడా ఉండబోతూ ఉంది. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఇందిరమ్మ ఇల్లు ఇస్తూ ఉందండి, కొత్త రేషన్ కార్డులు ఇస్తూ ఉంది, రాజీవ్ యువ వికాస్ పేరు మీద యువకులను ఆదుకునే కార్యక్రమం చేస్తూ ఉంది. ఇవన్నీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. గత ప్రభుత్వం